కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నేతృత్వంలో 11 సంవత్సరాల కాలంగా భూ పోరాటాలు నిర్వహించి వందలాది మంది ఎస్సీలు, ఎస్టీలు, పేద వర్గాలంతా కూడా పోరుమామిళ్ళ పరిధిలో ఉన్నటువంటి రంగసముద్రం ప్రాంతంలో తిరుపతి రెడ్డి కాలనీ పేరుతో, అదేవిధంగా బద్వేల్ శివార్లలో ఉన్నటువంటి భగత్ సింగ్ నగర్ కాలనీ పేరుతో, గోపవరం మండలంలో సి కొత్తపల్లికి సంబంధించినటువంటి ప్రాంతంలో, అదేవిధంగా బాకరాపేట దగ్గర మరొక భూ పోరాటం, ఇన్ని రకాల భూ పోరాటాలు చేసి ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలని, వేసుకున్న గుడిసెలకు ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని ఆ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందికి చెప్పి తాగునీరు, అదేవిధంగా కరెంటు సౌకర్యం, రోడ్లు ఇలాంటి ఇత్యాది కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఒకవైపున సిపిఐ పోరాటం చేస్తూ ఉంటే, 3 రోజుల క్రితం బద్వేల్లో ఉన్నటువంటి కొంతమంది అగ్రవర్ణ ఆధిపత్య భూ కబ్జాకోరులంతా కూడా కలిసి బాకరాపేట పరిధిలో ఉన్నటువంటి 99% దళితులు వేసుకున్నటువంటి గుడిసెలు ఆ ఆవాసాల మధ్య, అది శ్మశాన వాటిక కాకపోయినప్పటికీ ఒక శవాన్ని తీసుకొని వచ్చి అక్కడ పూడ్చి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులు చేయడమే కాకుండా కమ్యూనిస్టులు శ్మశాన వాటికలను కూడా ఆక్రమించి పేదలకు పంచుతున్నారనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ఆలోచన విషయాన్ని చిమ్మడానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూ కబ్జాకోర్లు ప్రయత్నం చేయడం ఇది దుర్మార్గం అని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితిగా మేము భావిస్తూ అలాంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం కూడా తక్షణం అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. చనిపోయినటువంటి శవాలను పూడ్చడానికి పక్కనే శ్మశాన వాటికలు ఉన్నా కూడా అక్కడ కాకుండా దళితులు నివసిస్తున్నటువంటి గుడిసెలేసుకున్నటువంటి ప్రాంతంలో ఆ శవాలను తీసుకొని వచ్చి పూడ్చడంలో వారి యొక్క ఆంతర్యం ఏమిటో మెదడు ఉన్నటువంటి వారి ప్రతి వారికి కూడా అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇదే బాకరాపేట పరిధిలో ఉన్నటువంటి జయసుబ్బారెడ్డి గారు దాదాపు 8 ఎకరాలు ఆక్రమించారు. స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ లేదా రెవెన్యూ అధికారులు కానీ మీ జోబిలో ఉన్నటువంటి పచ్చ ఇంకు అక్కడ వాళ్ళని రద్దు చేయడానికి పనికి రావడం లేదా, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ గోపవరం మండలంలో జెడ్హెచ్డిసి భూములు ఆక్రమించినటువంటి పెద్ద తలకాయలు మీ కళ్ళకు కనిపించడం లేదా? భగత్ సింగ్ నగర్ పరిధిలో ఉన్నటువంటి ఆ పైన 48 ఎకరాలు కుంట చెరువు పోరంబోకు భూములను ఆక్రమించి కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నటువంటి భూ కబ్జా కోర్లు, ఆ దొంగలు మీ కంటికి కనిపించడం లేదా? రాత్రికి రాత్రే 50 ఎకరాలు, 60 ఎకరాలు, 70 ఎకరాలు బద్వేలు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి 6 మండలాల్లో వందల ఎకరాలు ఆక్రమించినటువంటి భూ కామాంధుల లిస్టు మీకు కనిపించడం లేదా? మరి అలాంటి వారికి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. పేదలు సెంటో సెంటున్నరలోనో 2 సెంట్లలోనో ఇళ్ల స్థలాలకు సంబంధించి ఆక్రమించి వాళ్ళు వేసుకుంటే అది ప్రభుత్వ భూములైతే దానిపైన ఆక్రమిస్తే వాళ్ళ భూములు మరింత కబ్జా కాండ కొనసాగించడానికి కావలసిన ప్రయత్నాలకు అడ్డు తగులుతున్నారనేటువంటి ఉద్దేశంతో మొత్తం పేదలందరినీ కూడా ఖాళీ చేయించడానికి ఈ పార్టీ ఆ పార్టీ అనేటువంటి తేడా లేకుండా భూ కబ్జాలకు ఎవరూ అనర్హం కాదని చెప్పి అందరూ ఒకటే దళితులను దళిత నియోజకవర్గం నుంచి తరిమివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకొని పోయాం. దీని వెనక పక్క ఏ పార్టీ వాళ్ళున్నా, గతంలో వైసీపీ పార్టీ వాళ్ళు కంటికి కనిపించినటువంటి ప్రతిదీ కబ్జా చేశారు. ఈరోజు వారు వీరు అనేటువంటి తేడా లేకుండా మొత్తం కబ్జాలకు పాల్పడతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓలు అందరూ కూడా సానుకూలంగా స్పందించి పేద వర్గాలకు ఆ భూములు దక్కేటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి దళితులకే అన్యాయం జరిగితే 11 సంవత్సరాల కాలంగా పక్కా ఇళ్ల నిర్మాణం చేపట్టుకొని ఆ ఇళ్లలో కాపురం ఉంటే వారికే పట్టాలు ఇవ్వకపోతే ప్రభుత్వం చెప్పినటువంటి ఆశయం పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పి ప్రకటించిన ప్రభుత్వం యొక్క ఆశయం ఏ విధంగా నెరవేరుతుందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ భూ కబ్జా కోళ్లకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇక్కడ మీరు అధికార యంత్రాంగాన్ని మీ పచ్చ నోట్లతో వారిని మౌళ్ళు చేసి మీ చేతల్లో చెప్పు చేతల్లో పెట్టుకొని పేదలపైన దళితులపైన దాడులు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. భూ కబ్జా కోర్లు బజార్లో నిలబెడతాం. ఇప్పటికే సర్వే నంబర్లతో సహా మొత్తం మీ యొక్క కబ్జాల చిట్టా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా సమితి చేతిలో ఉందని చెప్పి మర్చిపోమాకండి. జిల్లా అధికార యంత్రాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లాలో అటు పులివెందుల నియోజకవర్గం రావులకుల దగ్గర నుంచి మల్యాల దగ్గర నుంచి ఇటు ఇక్కడ పెండ్లిమర్రి కమలాపురం నియోజకవర్గంలో పెండ్లిమర్రి తాలూకా దగ్గర నుంచి వేంపల్లి దగ్గర నుంచి ఇటు బద్వేలు వరకు అటు మైదుకూరు వరకు ఎవరు ఎన్ని వందల ఎకరాలు ఆక్రమించుకొని ఎట్లా ఏ పద్ధతిలో వారి బినామీల చేతుల్లో పెట్టుకున్నారో వాటన్నిటినీ వెలికి తీయాలి. పేదల జోలికి వస్తే ఆ పని ఖచ్చితంగా చేయాలి. పేదల గుడిసెలు లేపడానికి ప్రయత్నం చేస్తే ముందు పెద్దల యొక్క భూములను మొత్తాన్ని గవర్నమెంట్ చేతిలో పెట్టుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ పని చేయలేరు కానీ రెక్కాడితే కానీ డొక్కనిన్నటువంటి పేదలు, దళితులు, ఎస్సీలు.